జై శ్రీరామ్. భారత్ మాతా కీ. పహల్గాం దాడుల్లో అసువులు బాసిన మా అమరవీరులకు జోహార్, జోహార్. భారత్ మాతా కీ జై. హింద్. జై సనాతన ధర్మ్. జై గోమాత. అందరికీ నమస్కారం. ఈరోజు పెద్ద అంబర్పేట మున్సిపాలిటీలో మన పహల్గాం ఉగ్రవాద దాడిలో చనిపోయిన మా సోదరులకు అందరూ కూడా, మేమందరం కూడా మా ప్రగాఢ కాదు, మాకు ఒక అసలు ఏం చెప్పాలో మాకు అర్థమవుతలేదు. ఒక యావత్ ప్రపంచం మొత్తము శోకసంద్రంలో అయిన మునిగేటువంటి ఒక సిచ్యువేషన్ అది. ఇలా ప్రపంచం మొత్తం కూడా భారతదేశంలో జరిగిన ఈ యొక్క దుశ్చర్య, ఉగ్రవాదులు చేసినటువంటి ఇట్లాంటి దుశ్చర్యని ముక్తకంఠంగా ప్రపంచ యావత్ దేశాలు ఇలా ఖండించి, ఇలా అలాంటి ఉగ్రవాదానికి కొమ్ము కాస్తున్నటువంటి పాకిస్తాన్కి ఇవాళ అందరూ ముక్తకంఠంగా కూడా వ్యతిరేకత ఉన్నారు. యావత్ ప్రపంచం మొత్తం కూడా ఇలాంటి దుశ్చర్యను ప్రతి ఒక్క భారతీయ పౌరుడు ఖండించాల్సిన అవసరం ఉంది. ఉగ్రవాదం ఏ ఒక్క మతానికో, ఏ ఒక్క కులానికో, ఏ ఒక్క వర్గానికో, ఏ ఒక్క ప్రాంతానికో సంబంధించి కాదు. ఉగ్రవాద ముప్పు అనేది యావత్ ప్రపంచానికి ఇది పెనుముప్పు. ఈ ముప్పు అందరికీ తెలుసు, ఉగ్రవాద ముప్పు. ఇది ఒక మతానికో దీనికో సంబంధించింది కాదు. ఇది యావత్ ప్రపంచాన్ని కబళించేటువంటి ఉగ్రవాద ముప్పు. దీన్ని మనందరం కలిసి ముక్తకంఠంగా ఖండించాల్సిన విషయం. ఇలాంటి ఉగ్రవాదాన్ని మనందరం కూడా తరిమి కొట్టాలి. ప్రతి ఒక్క భారతీయ, 140 కోట్ల భారతీయ పౌరులు అందరూ కలిసి, ప్రతి ఒక్క భారతీయ పౌరుడు, not only Muslim, Christian, ప్రాంతం, మతం, కులం, వర్గం కాదు, we are all Indians. మన ప్రతి ఒక్క భారతీయుడు తిన్నటువంటి ఉగ్రవాదాన్ని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ మనందరం కలిసి ఇలాంటి దుశ్చర్యని ఖండించేసి ఇలా మా అమరవీరులకు మేమందరం సంఘీభావంగా, మా అందరు మహిళామణులు ఉన్న వందల సంఖ్యలో మేమందరం కూడా ఇలా మున్సిపాలిటీలో, పెద్ద మున్సిపాలిటీలో వాళ్ళందరికీ వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని, ఆ శ్రీరాముని ప్రార్థించుకుంటూ మేమందరం కూడా ఈ యొక్క సంఘీభావంలో మేమందరం కూడా ప్రతి ఒక్క మహిళలు, చిన్నోళ్ళు, చిన్నలు, ఎంత 10 ఏళ్ళ పిల్లలు కూడా ఇలా జై భారత్, జై నినాదం, భారత్ మాతాకి జై అని ముందుకు వస్తున్నారు. ఒక సైనికుల్లాగా ప్రతి ఒక్కరు ముందుకు వస్తున్నారు. ఇలాంటి దుశ్చర్యను ఖండించాల్సిన అవసరం ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్క భారతీయునికి ఉంది. ఇది ఒక ప్రాంతానికో, ఒక వర్గానికో, ఒక మతానికో చెందింది కాదు. యావత్ భారతీయ పౌరులందరూ కూడా, ప్రతి ఒక్క భారతీయ పౌరుడు, ప్రతి ఒక్క హిందూ అనేటువంటి